Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Right, easy సినిమాలో ఈ ఇయర్ టార్గెట్ని మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అసలు ఈ ఇయర్లో ఏం చేయాలనుకుంటున్నాం, 2024లో మనం చేయవలసిన పనులేంటి, టార్గెట్స్ ఏంటి, బాధ్యతలు ఏంటి, ఎవ్రీథింగ్ మీతో డిస్కస్ చేయాలని స్పెషల్ వీడియో. సో ప్రజెంట్ నేనైతే ఒక పల్లెటూరులో ఉన్నాను, మా సొంత ఊర్లో, కడప డిస్టిక్ మా సొంత ఊర్లో ఉన్నాను. సో ఒక ఇంటి నిర్మాణం, సొంత ఇల్లు నిర్మించే దిశగా కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో ఇక్కడ రావడం జరిగింది. ఒక చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు ఏం కాదులేండి, ఒక చిన్న ఇల్లు. సో నిన్ననే దానికి సంబంధించి శంకుస్థాపన అవన్నీ జరిగిపోయాయి. రేపటి నుంచి పునాదులు ఉంటాయి కదా, పునాదులు తీయడం అన్నీ ఉంటాయి కదా, ఆ వర్క్ స్టార్ట్ అవుతోంది. సో దానికి సంబంధించి రాళ్ళు, సిమెంట్ అండ్ అంతేగా ఇవే కావాల్సింది. సో వాటికి సంబంధించి అన్నీ ప్లాన్ చేయడం జరుగుతుంది. బేల్దారులు మాట్లాడడం చేయడం అదంతా మనకు మన టీంలో అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. సో అది కంప్లీట్ చేసిన తరువాత నేను ఆ ప్రాసెస్ వాళ్ళకి అప్పచెప్పేసి వీలైనంత ఫాస్ట్గా సిటీకి వచ్చేయాలి. సిటీకి వచ్చిన తర్వాత నేను చేసే పని ఏంటంటే, ఫస్ట్ స్టెప్ గుండు బాస్ షూట్ స్టార్ట్ చేయడం. గుండు బాస్ షూట్ జరుగుతున్న ప్రాసెస్లోనే బండ్లా సంబంధించిన ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయాలి. ఈ రెండు ప్రాజెక్టులు ఫస్ట్ కంప్లీట్ చేయాలి. ఇది ఫస్ట్ ఆప్షన్. ఈ టోటల్ ఇయర్లో ఈ రెండు ప్రాజెక్టులు నేను కంప్లీట్ చేయాలి, టార్గెట్ ఇది. దాని తర్వాత మనము షూట్ కంప్లీట్ చేసిన క్రేజీ సీఎం, దాని టైటిల్ మార్చబోతున్నాం త్వరలో. సో దానికి సంబంధించి రిలీజ్ ప్రాసెస్ ఇవన్నీ ప్లాన్ చేయాలి. సో క్రేజీ సీఎంతో పాటు ఇప్పుడు జరుగుతున్న బండ్ల అండ్ గుండు బాస్, ఈ రెండిట్లో ఒక ప్రాజెక్ట్ని రిలీజ్కి పెట్టాలి. అంటే క్రేజీ సీఎం ఒకటి, ఈ రెండు ప్రాజెక్టులు ఒక ప్రాజెక్ట్, అంటే రెండు సినిమాల రిలీజ్లు ప్లాన్ చేయాలి. సో ఇది ఓవరాల్గా మన ముందున్న టాస్క్. దీని తర్వాత మరొక కొత్త ప్రాజెక్ట్, అంటే వీటికి మించి ఇంకొక, అంటే జనరల్గా ఇది చిన్న బడ్జెట్ మూవీ అనుకుంటే, సో కొంచెం బడ్జెట్ మూవీ, మన జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో భారీ బడ్జెట్ మూవీ లాగా ఒకటి ఏదైనా ప్లాన్ చేయాలనేది ఇంటెన్షన్. సో మా టీమ్, ఈ సినిమాలో టీము ఒక పొలిటికల్ లైన్ డిస్కస్ చేస్తున్నాం. సో అది స్క్రిప్ట్ రాయమని చెప్పేసి నేను మన టీంకి పురమాయించడం జరిగింది. అదేదైనా లైన్ వర్కౌట్ అయితే బాగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. లేకపోతే కాశీ బ్యాక్డ్రాప్లో ఒక ప్రాజెక్టు అనుకుంటూ ఉన్నాం, సో అదైనా ప్లాన్ చేయాలి. సో చూద్దాం ఏం జరుగుతుందనేది తెలియదు. కొత్త ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏది గుండుబాస్ బండ్ల ప్రాజెక్టుల తరువాత కొత్త ప్రాజెక్టు ఖచ్చితంగా ఈ ఇయర్లో స్టార్ట్ చేయాలి.
అంటే 2 సినిమాలు కంప్లీట్ చేయాలి, 2 సినిమాలు రిలీజ్ చేయాలి, ఒక కొత్త ప్రాజెక్టు స్టార్ట్ చేయాలి. సో ఇవి మా దగ్గర ఉన్న టాస్క్లు. ఇవి మా టీంకు, అంటే మా టీం మేము రెడీ అవుతున్నాం ఈ టాస్క్లు ఫుల్ఫిల్ చేయడానికి ప్రిపేర్ అవుదాం. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, ఈ సినిమా పర్మనెంట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ నేను సిటీకి రాగానే ఫస్ట్ చేయబోయే పని ఏంటంటే, సో మనం క్రేజీ సీఎం సంబంధించి కావచ్చు అండ్ బండ్లా ప్రాజెక్ట్ సంబంధించి కావచ్చు, సో దాని షూట్ జరిగిన టోటల్ ఫుటేజ్ ఉంటుంది కదా, దాన్ని order wise scene number wise మనం దాన్ని ఫుటేజ్ని ఫిల్టర్ చేయడం, సో మేజర్ ఫైనల్ షాట్స్ అన్నింటినీ ఫిల్టర్ చేసి ఒక ఆర్డర్లో పెట్టడం అనేది ప్లాన్ చేయాలి. అది నేనే చేయాలి వర్క్ అదంతా. ఈ రెండు ప్రాజెక్టులకి ఆ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత, క్రేజీ సీఎంకి ప్లస్ బండ్లా ప్రాజెక్ట్కి కంప్లీట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్ ఒక ప్రాజెక్టు మా రమణకి ఇవ్వడం జరుగుతుంది. రఫ్ ఆర్డర్ ప్లాన్ చేయమని చెప్పేసి, రఫ్ ఎడిట్ స్టార్ట్ చేయమని చెప్పి ఒక ప్రాజెక్ట్ నేను పర్సనల్గా రఫ్ ఎడిట్ స్టార్ట్ చేస్తాను. సో ఈ రెండు ప్రాజెక్టులు రఫ్ ఎడిట్ కంప్లీట్ అవగానే ఇమ్మీడియట్ డబ్బింగ్కి మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈసారి మనం మ్యూజిక్ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. ఎందుకంటే గండా ప్రాజెక్ట్లో మ్యూజిక్ విషయంలో నాకు అది థియేటర్ ప్రాబ్లమా, సో మన మ్యూజిక్ ప్రాబ్లం తెలియదు మరి. అప్పుడు పీవీఆర్లో థియేటర్ ప్రాబ్లం అని చెప్పారు మరి అక్కడ అప్పటికి ఆ టైంలో కరెక్ట్ మిషనరీ కరెక్ట్గా లేదు సార్, అది కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పి చెప్పి ఉన్నారు. ఆ టైంలో నిజంగా అక్కడ నాకు పీవీఆర్లో పెద్ద ఇంపాక్ట్ అనిపించలేదు. ఇప్పుడు మనం యూట్యూబ్లో చూస్తుంటాం ఇంపాక్ట్కి అక్కడ థియేటర్లో ఇంపాక్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో మనకి ఎక్కడ హై రావాలనో హై రాలేదు, ఏదో సింపుల్గా మూవీ చూసిన ఫీల్ వచ్చింది నాకు. సో అందువల్ల చెప్తున్నాను, మ్యూజిక్ విషయంలో కొంచెం కేర్ తీసుకోవడం జరుగుతుంది. కేర్ అంటే ఇప్పుడు మనము టోటల్ ఇంటర్నెట్ వరల్డ్లో టోటల్ మ్యూజిక్ అంతా వాడేసాం గండాకి. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మనకు వేరే దారి లేదు, మరి ఏం చేస్తాం మరి, అవునా కదా? సో నాకు ఏమనిపించిందో అది చేసుకుంటూ వెళ్ళిపోయాను. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాని అయితే థియేటర్లో కూర్చోబెట్టేసాం, అది టాస్క్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా బెటర్ క్వాలిటీతో మనం ముందుకు వెళ్ళాలి. సో ఆ విధంగా మనం అడుగులు ముందుకు వేస్తున్నాం. సో టోటల్ యూట్యూబ్లో ఉన్న మ్యూజిక్, ఇంటర్నెట్ మ్యూజిక్ యూజ్ చేస్తామా లేదనే విషయం పక్కన పెడితే, సో కాపీరైట్ లేని మ్యూజిక్ని అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తాం. ఇది ఫస్ట్ పాయింట్. లేదు మన టైం బాగుండి, సో ఇంకా మ్యూజిక్ డైరెక్టర్స్ కావచ్చు, అలా టెక్నికల్గా ఏదైనా మనకు స్ట్రాంగ్ సపోర్ట్ దొరికితే ఖచ్చితంగా ఒక మ్యూజిక్ డైరెక్టర్తో మ్యూజిక్ చేయించాలనేది ఉద్దేశం. రెండు ప్రాజెక్టులోనూ సాంగ్స్ ఉన్నాయి, గుండు బాస్లోను బండ్లాను, అండ్ ఈవెన్ క్రేజీ సీఎంలో కూడా ఒక టైటిల్ సాంగ్ ఉంటుంది. సో అవన్నీ వీలైతే రికార్డు కూడా చేయించాలి.
సో ఇవన్నీ టాస్క్లు చాలా ఉన్నాయి, కొత్త కొత్తగా అన్నీ ప్లాన్ చేస్తూ ఉన్నాం. మరి ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఇవన్నీ కంటిన్యూ చేసుకుంటూనే మరో పక్క ఇప్పుడు గుండు బాస్ బండ్ల ప్రాజెక్టులు కూడా షూటింగ్ కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. So that is the situation. ఈ లోపల ఏంటంటే మా సాయి కొంచెం యాక్సిడెంట్ అయింది, తనకి ఒక హ్యాండ్ కొంచెం బాగా డిస్టర్బెన్స్లో ఉంది. తను ఒక 2-3 మంత్స్ రెస్ట్ కావాలని చెప్పేసి మొన్న ఇంటికి వచ్చినారనమాట. సో సాయితో జర్నీ అనేది నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో నా ఫ్యామిలీ మెంబర్, సో నా టోటల్ నా ఫ్యామిలీ, పర్మనెంట్ ఫ్యామిలీ ఎలా ఉందో ఈవెన్ సాయి ఉంటే ఇంకా నాకు కొంచెం స్ట్రాంగ్ ఇంపాక్ట్ ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా వర్క్స్ చేయడానికి సోర్స్ ఉంటుంది. సో రత్న గారు తను చాలా మంచి మనిషి, సో చాలా పర్ఫెక్ట్ పర్సనాలిటీ. తను ఏజ్ వల్ల కావచ్చు, తనకున్న ఇంటర్నల్ పరిస్థితుల వల్ల కావచ్చు, ఈసీకి రాలేని పరిస్థితి. ఈవెన్ రత్న గారు వస్తే ఇంకా కొంచెం గట్టిగా ప్లాన్ చేయొచ్చు. బీ ఫ్రాంక్, నేను ఓపెన్గా చెప్పాల్సింది ఏంటంటే ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి. గండా రిలీజ్ టైంలో అసలు సాయి రత్న గారు లేకపోతే అంత బాగా నేను పబ్లిసిటీ చేసేవాడిని కాదు. అంటే నాకు ఐడియాస్ ఉండొచ్చు, ఇంప్లిమెంట్ చేయొచ్చు, అన్నీ బాగుండొచ్చు. ఎందుకంటే నేను ఆర్జీవీ గారి మీద, మన ఆర్జీవీ మీద అగ్రెసివ్గా నేను పబ్లిసిటీ చేసేటప్పుడు వాళ్ళిద్దరి సపోర్ట్ అంతా ఇంత కాదు. సో నిజంగా ఓ పక్క వాళ్ళు థ్రిల్లింగ్ ఫీల్ అవుతూనే వాళ్ళు చేసిన వర్క్ అంతా ఇంత కాదు, గ్రౌండ్ వర్క్. సో గండా అంత పబ్లిసిటీ చేయగలిగానంటే so one of the reason Sai and Ratna గారు. So thank you so much Sai and Ratna గారు. సో ఇలాంటి టీం ఇప్పుడు నాకు చాలామంది ఉన్నారు. సో ఈవెన్ సాయి రత్న గారు మళ్ళీ వచ్చి కలిస్తే అది వేరే లెవెల్ స్ట్రెంగ్త్ నాది. సో ఈవెన్ రత్న గారు ఉన్న పరిస్థితులను మళ్ళీ చక్కదిద్దుకొని వచ్చారనుకుంటే సూపర్, అసలు వేరే లెవెల్లో ఉంటుంది. సాయి మాత్రం ఖచ్చితంగా వస్తాడని నాకు చెప్పి ఉన్నారనమాట. సో వీలైనంత త్వరగా సాయి త్వరగా వచ్చేస్తే మనం పనులు స్టార్ట్ చేద్దాం. 2 సినిమాలు రిలీజ్లు పెట్టుకుంటున్నాం, సో జాగ్రత్తగా వెళ్దాం. అండ్ వీలైనంత త్వరగా బండ్ల అండ్ గుండుబాస్ 2 ప్రాజెక్టులని కంప్లీట్ చేసేద్దాం. ప్యారలల్గా వీటన్నిటితో పాటు నాకు సినిమా ఇండస్ట్రీ కాకుండా ఈ ఇంటికి సంబంధించి నేను ఆ హౌస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయాలి. అంటే అగైన్ నేను వచ్చిన తర్వాత మరలా నేను శివరాత్రికి అలా మరలా ఒకసారి ఇటు రావాల్సి ఉంటుంది. సో వచ్చి ఆ స్లాబ్ వర్క్ అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటుంది. ఆ వర్క్ కంప్లీట్ అయిపోయేంత వరకు నేను హైదరాబాద్ వస్తాను. సో వచ్చి ఈ మిగతా పనులన్నీ కంప్లీట్ చేద్దాం. ఈ ఇయర్ టాస్క్ మరలా నేను రిపీట్ చేస్తున్నాను, బండ్ల, గుండు బాస్ ఈ 2 ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలి. క్రేజీ సీఎం అండ్ బండ్ల అనుకుంటున్నాం, మేబీ బండ్ల 2 ప్రాజెక్టులు రిలీజ్కి పెట్టాలి. ఓ కొత్త ప్రాజెక్టు సో మనము కాశీ బ్యాక్డ్రాప్లో ప్రాజెక్ట్ కావచ్చు, ఓ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో ఉన్న కాన్సెప్ట్ కావచ్చు, ఏదో ఒకటి రెండిట్లో ఫైనల్ చేస్తాము. సో దానికి సంబంధించి షూటింగ్ స్టార్ట్ అవ్వాలి. ఇవి ఓవరాల్గా టాస్క్లు. సో ఈ టోటల్ ప్రాజెక్టులకి నా ఆర్టిస్టులు, నా టెక్నీషియన్లు కావాల్సినంత సపోర్ట్ చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను. సో అగైన్ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నేను చెప్పేది ఏంటంటే, సో వస్తున్న ఆర్టిస్టులు, పోతున్న ఆర్టిస్టుల గురించి నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకు అంటే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సో బతిమాలో బామాలో అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ పోతే పనులు కావు. సో మనకి ఎవరు వస్తారో వాళ్ళతో మన ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తేనే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు అవుతాయి, లేకపోతే కావు. సో అందువల్లే నా ఆత్మీయులతోనూ, నా ఫ్యామిలీ మెంబర్స్తోనూ, సో నన్ను నమ్ముకున్న నా ఆర్టిస్టులు, టెక్నీషియన్లతోనే ప్రాజెక్టులు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. సో మధ్యలో సెలయేరులాగా పాత నీరు పోతూ ఉంటుంది, కొత్త నీరు వస్తూనే ఉంటుంది. ఈజీ సినిమా అనేది ఒక సెలయేరు. ఆ సెలయేరులో సో కంఫర్టబుల్గా ఉండాలనుకున్న వాళ్ళు సో ఒక మంచి ఏమంటారు తామర ఆకుల్లాగా, తామర పువ్వుల్లాగా అక్కడే సెటిల్డ్గా ఉండొచ్చు. ఫ్లో అవుతుంటుంది కానీ ఒక చోట వాళ్ళు అందంగా అలా డెవలప్ అయిపోతూ ఉండొచ్చు. సో పాత నీరు పోతుంటుందంటే పోతే పోనివ్వండి, తప్పేం కాదు కదా. పాత నీరు పోతుంటుంది, కొత్త నీరు వస్తూనే ఉంటుంది. సో మన పనులు మనం చేసుకుంటూ వెళ్దాం. మనము ఎక్కడ కూడా, నేను ఎన్నోసార్లు చెప్పాను ఇదే ఈజీ సినిమా జర్నీలో, వారణాసి సూర్య అనేవాడు తప్పు చెయ్యడు, మాట పడడు. నా దగ్గర ఎటువంటి కల్మషం ఉండదు. సో ఏదైనా కూడా మిమ్మల్ని, సో నాలో ఏదైనా కూడా మిమ్మల్ని మీరు తప్పు చేస్తున్నారు అంటే మిమ్మల్ని తిట్టాలంటే తిట్టేస్తాను, పొగడాలంటే పొగడేస్తాను. సో మనసులో ఏది ఉండదు, టోటల్ వైట్ పేపర్. సినిమా ఇండస్ట్రీలో మీకు ఒక మనిషి ఎందుకు పాడైపోతాడు అంటే రీజన్ ఒకటి, మేజర్గా సినిమా ఇండస్ట్రీని ఇప్పటికీ స్టిల్ శాసిస్తున్నది అమ్మాయిల పిచ్చి, కమిట్మెంట్స్. అవి ఈవెన్ 1% కూడా ఈసీలో ఉండవు అవి. సో మీరు ఎంత భూతద్దం పెట్టి వెతుక్కున్నా కూడా ఈసీలో ఈ గోల ఉండదు. రెండవది వచ్చేసి మందు, పార్టీలు, విందులు, వినోదాలు, అసలు వాటి జోలికి మనం వెళ్ళం. సో ఎప్పుడూ కూడా నేను పబ్బులకు, పార్టీలకు వెళ్ళింది లేదు, ఆ రూట్లో నేను వెళ్ళదలుచుకోలేదు. సో ఇవి ఏవి అలవాట్లేవు. ఈవెన్ టీ, కాఫీ కూడా నేను ముట్టుకోను. మీరు గమనించే ఉంటారు, షూటింగ్ లొకేషన్లో నేను బయట వాటర్ కూడా తాగను. నా వాటర్ బాటిల్ నేనే తెచ్చుకుంటాను. సో నా వాటర్ నేనే తాగుతాను. అంత క్లారిటీగా నేను ఉంటాను. సో వారణాసి సూర్య అనే మనిషి ఎక్కడా తప్పు చేయడు, మాట పడడు. అందువల్లే నా వాయిస్ క్లారిటీతో పాటు నా మాటలోని ఘాటుతనం మీరు చూస్తూ ఉండొచ్చు. So thank you so much friends. ఈ ఇయర్ టార్గెట్స్ ఇవి. సో మన ఆర్టిస్టులు, మన టెక్నీషియన్లు రెడీ అయిపోండి. Thank you and love you all. Me Varanasi Surya. మీరు కూడా ఈ సినిమాలోకి ఎంటర్ కావాలనుకుంటే సింపుల్గా ఈ సినిమా మెంబర్షిప్ ప్లాన్ చేసుకోండి. సో ఒకసారి ఎంటర్ అయిపోతే లైఫ్లో మీరు పర్మనెంట్గా అన్ని ప్రాజెక్టులకి కంటిన్యూ వస్తూ ఉండొచ్చు. మళ్ళీ రెన్యువల్స్ కానీ ఇట్లాంటివి ఏవి ఉండవు. ఓన్లీ వన్ టైం ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ ఈసీలో ఆర్టిస్టులు, రైటర్స్, And EC permanent directors, assistant directors ఎవరైనా కూడా దీనిలోకి ఎంటర్ అవ్వచ్చు. సో EC enrolment చేసుకుని పర్మనెంట్గా EC ప్రాజెక్టులకి ఎంటర్ అవ్వండి. సో పూర్తి డీటెయిల్స్ కోసం ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.